నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో పల్లెటూరులో టమాటా పచ్చి కొబ్బరితో పచ్చడి అయితే చేస్తారు, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి కళ్ళ ముందర ఉంటే ఇంకే కూర వేసుకొని తినాలని అనిపించదు, అంత రుచిగా అయితే ఉంటుంది. పొలంలో ఏదైనా పని ఉన్నప్పుడు ఎటువంటి హడావిడి లేకుండా ఈ టమాటా పచ్చి కొబ్బరి పచ్చడి తయారు చేసుకొని తీసుకువెళ్ళి అరిటాకు వేసుకొని మరీ తింటారు, చాలా బాగుంటుంది. అటువంటి టమాటా పచ్చి కొబ్బరి పచ్చడి నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పావు కిలో టమాటాలు, ఒక ఉల్లిపాయ, పులుపుకి సరిపడా కొద్దిగా చింతపండు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు ఒక 5 తీసుకున్నాను. పచ్చి కొబ్బరి ఒక చెప్పులో సగం, టమోటాలు ఎక్కువ ఉండాలి, పచ్చి కొబ్బరి తక్కువ ఉండాలి. ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించేసి ఫ్రై పాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. చూపించిన పచ్చిమిరపకాయలను తుంచి వేసుకోవాలి, లేదంటే అవి చిట్లుతాయి. కారానికి సరిపడా మీకు ఎంత కావాలో అన్నీ అయితే తీసుకోండి. ఇక్కడైతే బాగా కారం ఉన్నవి 5 తీసుకున్నాను. ఇలా దోరగా వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. నేను డైరెక్ట్గా మిక్సీ జార్లోనే అయితే వేసేస్తున్నాను. మిక్సీ జార్లో వేసేసాను. నెక్స్ట్ చూపించిన పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ప్యాన్లో వేసి ఫ్రై చేస్తున్నాను. పచ్చి కొబ్బరిని ఎక్కువ వేయించకూడదు, జస్ట్ అలా కలర్ చేంజ్ అయితే చాలు, మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఆ టైంలో తీసేయాలి. నెక్స్ట్ ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ నేను ఒకేసారి టమోటాలు వేయించడానికి అలాగే ఉల్లిపాయలు వేయించడానికి అయితే కొంచెం ఎక్కువే వేసేస్తున్నాను. ఇప్పుడు చూపించిన ఉల్లిపాయని ఈ విధంగా నేను కొంచెం పెద్ద సైజే కట్ చేసి వేసాను. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకొని వేసుకొని ఇవి కొంచెం పచ్చివాసన పోయి సువాసన వస్తున్నాయి అనే టైంలో తీసేయండి. అన్నీ తీసేసిన తర్వాత చూపించిన టమోటాలని 4 భాగాలుగా కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసిన టమోటాలని ప్యాన్లో వేసేయాలి. నేను మళ్ళీ ఆయిల్ ఏం వేయలేదు. ఉల్లిపాయలు వేయించుకున్న తర్వాత మిగిలిన ఆయిల్లోనే టమోటాలు వేసేసి బాగా మగ్గించుకోవాలి రెండు వైపులా. చూస్తున్నారు కదా, బాగా టమోటాలు అయితే మగ్గిపోయాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసాను. ఇవన్నీ పూర్తిగా బాగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాతే మనము పచ్చడి అనేది గ్రైండ్ చేసుకోవాలి. మిక్సర్ జార్లో చింతపండు అలాగే పచ్చడికి టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసి కొద్దిగా నీళ్ళు వేసేసి మూత పెట్టి బాగా గ్రైండ్ చేసుకోవాలి. కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. రోటి పచ్చడి ఫీలింగ్ అనేది వస్తుంది. రోలు ఉంటే రోట్లో అయినా శుభ్రంగా దంచేసుకోండి, చాలా బాగుంటుంది. పచ్చట్లో 4 పచ్చి కరివేపాకు ఆకులు వేసేయండి. పచ్చడి అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేయించి చల్లార్చి పెట్టుకున్న టమోటాలను వేసేసి మూత పెట్టుకొని అలా 2-3 తిప్పులు తిప్పేయండి, చాలు, సరిపోతుంది. పచ్చడి అయితే ఈ విధంగా నేను కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్నాను, మరీ మెత్తగా ఏం లేదు. నెక్స్ట్ వేయించి చల్లార్చి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మిక్సర్ జార్లోనే వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేయాలి.
ఈ పచ్చడికి పోపు ఏం అవసరం లేదండి, ఇలానే చాలా బాగుంటుంది రుచిగా. వేడి వేడి అన్నంలోకైనా రాగి సంగటిలోకైనా చాలా బాగుంటుంది. అలాగే చపాతి, దోశ, ఇడ్లీలో కూడా సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి. పల్లెటూరులో టమోటాలు, పచ్చి కొబ్బరి వేసి పచ్చడి అయితే ఈ విధంగా చేస్తారు. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించేశాను కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. మిస్ కాకుండా ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.